పొద్దుటూరు ప్రజలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను నిన్నటి దినం కాజా కాజా మీద బస్మురళి మాట్లాడినాడు కాబట్టి దాని మీద మాట్లాడుతున్నాను మురళికి రాజకీయానికి కానీ వయసులో కానీ నేనే కొంచెం పెద్దదాన్ని నేను బాగా కౌన్సిలర్గా అనుభవం ఉండేదాన్ని ఇప్పుడు కొంత రాజకీయాల్లో ఒక ఒకరితో సరిపోదు మనకు రాజకీయ నాయకుడు ఎవరన్నా సరిపోయినప్పుడు మనం ఫ్రెండ్స్గా ఉండొచ్చు కలిసి మెలిసి నాలుగు మాటలు ఎక్కువ వస్తాయి నాలుగు మాటలు తక్కువ వస్తాయి దాన్ని ఈరోజు సరిపోదని ప్రెస్ మీట్ పెట్టి చే చెప్పడం అనేది మురళి విఘ్నేకేతకే వదిలేస్తాను ఎందుకంటే అవన్నీ మురళినే చెప్తా అంటాడు ఇప్పుడు మా దగ్గర ఉన్నప్పుడేమో కొండారెడ్డి అన్న గురించి వరదరాల రెడ్డి గురించి ఎన్ని చెప్పినాడో చెడు ఉండే వాళ్ళ గురించి చెప్పిన మాటలన్నీ అంటే మా గవర్నమెంట్లో మా పబ్బం గడుపుకోవడానికి ఆయన చక్కగా చెప్తాడు ఇప్పుడు కాజా సరిపోదని మాకు మా ఎమ్మెల్యే గారికి అనుకూలంగా ఉన్నాడని తప్పుడు మాటలని చెప్తానాడు అదే ఇప్పుడు ఈ గవర్నమెంట్లో మన మా ఎమ్మెల్యే గారు రాచమల్ల గారు కానీ మా బంగారెడ్డి గారిని కానీ నువ్వు అన్నట్టు విత్ ప్రూఫ్తో సహా మా దగ్గర ఉండవు ఇప్పటికే అంటా నా నువ్వు ఆఫీస్లో అమ్మబడి ఎక్కడైనా కానీ వాళ్ళని చెడ్డ చెడ్డగా మాట్లాడతాను అది కూడా మేమేమనుకోము ఎందుకంటే ప్రొద్దుటూరులో నన్నన్న రెడ్డి గారి పిల్లని అంటున్నారు నిన్నెవ్వరే కానలే ఎందుకంటే నీ దగ్గర ఉన్నే కొంతమంది వ్యక్తులే పిటిషన్ ఒకరి మీద వేయడము ఆ పిటిషన్కి ఏమన్నా అమౌంట్ అతనికి చేరితే లంచం చేరితే ఆ పిటిషన్ గురించే మా నువ్వు నువ్వేమన్నా నలభై పిటిషన్ ఇంతకుముందు ఈ మున్సిపాలిటీకి పెట్టినావు దాన్ని ఆదాయ వనరులు పెంచేదైతే ఆ పిటిషన్ను దాన్ని ముందుకు జరుపు ఆ డబ్బుల్ని ఇంటికి వస్తే ఆ నలభై పిటిషన్లు మాయమే అంటే నలభై మంది పిటిషన్ల దారి దగ్గర నువ్వు డబ్బులు తీసుకొని నువ్వు ఈరోజు ప్రెస్ వచ్చి నీతి వాక్యాలు చెప్తాను అది నీకు తెలియాల నీకు తెలిసి పొద్దుటూరు నిన్నేమనుకుంటున్నారా నువ్వు కనుక్కోముందు నిన్న కాజా మీద ఇచ్చిన దాన్నలో ఒక కారు అది తీసుకున్నాడు ఇది తీసుకున్నాడు డబ్బులు అంటున్నాం అదేం రుజువులు లేవు కానీ నీ వాయిస్ ప్రెస్ ముంద రా వరదరాల్రెడ్డి అన్న కొండారెడ్డి అన్న వినాలని ప్రెస్ ముందుకు వచ్చి చెప్తారా మాకు ఎవరు విన్నక్కర్లే మేము చెప్తాను ఒక ఆరు పాయింట్లు ఉమెన్స్ కాలేజీలో ఇదే కొండారెడ్డి వరదరాల్రెడ్డి వాళ్ళ మీదకి పిటిషన్ వేసి మా గవర్నమెంట్లో ఇరవై ఐదు లక్షలు మన కిరణ్ కుమార్ రెడ్డి అన్న దగ్గర పోయి ఇప్పించుకునే దాఖలాలు పిటిషన్ను రద్దుపరుచుకునే దానికి తీసుకునేవు నువ్వు మళ్ళీ అట్లే ఆడపిల్లల్లో పంచాయతీలు జరిగితే ఈ మొన్న సార్ గవర్నమెంట్లో లక్ష నలభై వేలు నీ దగ్గర పంచాయతీ పెట్టుకొని ఆ పిల్లకి విడాకులు వచ్చినా కూడా మైనర్ బాలిక ముస్లింలు మళ్ళా మళ్ళీ ముస్లింల గురించి నువ్వు పెద్దగా చెప్తానా ఆ పాప అది వాడుకుంటే లక్ష రూపాయలు రాచమల్ల శివప్రసాద్ రెడ్డి కాజా అనే వ్యక్తే నలభై వేలు ఇచ్చినాడు ఆడికి నల్ లక్ష నలభై వేలు ఆ పంచాయతీ అయిపోయింది అది రెండా మూడోది ఇది ఇప్పుడు గోల్డ్ ప్లాజా అంట నావే ముప్పై సెంట్లు డీకే పట్టా ఉన్నింది డీకే పట్టా బాగా గుర్తుపెట్టుకో మురళి ఆ డికే పట్టా మీద ఎవరు పిటిషన్ వేసినది వాట్సాప్లలో అందరికీ పంపించి వాళ్ళని మళ్ళీ బ్లాక్మెయిలు పేపర్ ద్వారా ఇస్తే వాళ్ళు వనకరని వాళ్ళని ఇదే గోల్డ్ ప్లాజాల మీద ముప్పై సెంట్ల మీద డీకే పట్టా బాగా గుర్తుపెట్టుకో నువ్వు వాట్సాప్లలో అట్టా ఇట్ట ఇట్ట పంపించి వాళ్ళ దగ్గర తీసుకున్నావు నువ్వు మళ్ళీ నీతి మాటలు నేనేందో అని కొండారెడ్డి వాళ్ళ ముందు చెప్తున్నారు నేను ఒకటే కొండారెడ్డి అన్నకు మళ్ళీ ఇదో ఇంకా నాలుగు పాయింట్లు ఉన్నాయి చెప్పినాక అన్నకు సుబూటిగా చెప్తా మండీ బజార్ దగ్గర సుబ్బారెడ్డి స్థలంలో బాగా గుర్తుపెట్టుకో మురళి ఇవన్నీ నేను పేర్లు ఇంకా నీకు చాలా చిట్టా రేపు తీస్తా నువ్వు ప్రెస్ మీట్ ఇచ్చే మన్నాడు ఇచ్చే తీస్తా ఈ ఈ సుబ్బారెడ్డి స్థలంలో నీవు ఎంతెత్తినావో నాకు నీకు కాదు నాకు చెప్పిన మధ్యవర్తి గురించి కూడా నాకు తెలుసు నువ్వు దువూర్లోకి పోయి ఆడపిల్ల పంచాయతీ తీసుకుంటే వాళ్ళు నువ్వు పెద్ద మనసు ఇవన్నీ నమ్మి విడాకుల పంచాయతీ ఇరవై రెండు తులాలు బంగారిస్తే వాళ్ళు పంచాయతీ అయిపోయింది నీ దగ్గరకు వచ్చి బంగారుకి దిగితే నేను బ్యాంకిల్లో కుదవ పెట్టుకునే మళ్ళీ రుణాలు ఇస్తానని సంవత్సరం తిప్పి వాళ్ళను వాళ్ళ చేతికి ఎంత ఇస్తావు నువ్వు ఇరవై రెండు తులాలు వాళ్ళని నీ దగ్గర పెట్టుకోము పంచాయతీ చేసిన పెద్ద మనుషులము టౌన్లో ఎట్టు ఉండాలి మనం రెడ్డిగారు అంటున్నాం మళ్ళీ సొక్కా ఎగిరేయాల వాళ్ళకి ఇచ్చింది ఇరవై తులాలు ఇచ్చినాం దాంట్లో కూడా రెండు తులాలు ఎత్తేసినాం బ్యాంకులో నువ్వే కొదో పెట్టుకున్నావు ఆ పాపను తిప్పుకున్నావు అన్నీ చేసి ఆ లక్క వాడుకున్నాం ఈ వాడుకునే దానిలల్లో పిటిషన్ పెట్టేదంటే నువ్వు నువ్వు మాకు నేర్పియాలా మేము నేర్చుకోవాలా ఇంకోటి నీ పాత ఆఫీస్ దగ్గరనే ఇదే వడ్ల దాదాపుగా ఒక అపార్ట్మెంట్ కట్టినాడు పెద్ద అపార్ట్మెంట్ కాజాను పిటిషన్ పెట్టమంటే నా బంధువర్గము అన్న నేనైతే పెట్టనున్న నీతో కలిసినప్పుడే కాజా మా దగ్గర లేనప్పుడు నీతో బాగా కలిసినప్పుడే కాజాను పిటిషన్ పెడతామంటే బంధువర్గం వద్దని చెప్పినాక నువ్వంతకు నువ్వు పిటిషన్ పెట్టుకొని ఆ వడ్లదారు ఆడంది నీ ఐదో వాటిలో పక్కనే ఉంది సాయిబాబు గుడి కాడనే అపార్ట్మెంట్ ఉంది నువ్వు డబ్బులు ఎత్తే దాంట్లో నువ్వు చెప్పేవాడు మాకు పిటిషన్లు ఆఫీసు చుట్టూ బంగారాడు మొత్తుకుంటాన్నాడు అయ్యా అన్న ఇది మా పార్టీకి నాకు ఈ గవర్నమెంట్లో చెడ్డ పేరు వచ్చాదంటే నీ రాజనంగా నువ్వు చేసుకొని ఎప్పుడు టీడీపీ గవర్నమెంట్లో అన్ని ఎత్తిన ముద్ర నీకుంది మాకు కాదు ఎవరికైనా మాది ఒక్కటి తీ మేము ఈ రాజకీయానికి ఉండం నీలాగా ఉండం నీలాగా ఇట్లా ప్రెస్ మీట్లోకి వచ్చి కూడా బతకాలంటే మేము బతకలేము ఎందుకంటే మేము రోషంతో నువ్వు ఢీకి డావత్ అనేవే ఆ కుటుంబంలోనే పుట్టినాం మేము ఎట్లెట్లా అందరి దగ్గర తీసుకొని మళ్ళీ కౌన్సిలర్గా నిలబడి ప్రజలకు పెద్ద అని చేసి అన్ని పిటిషన్లే నీకు మోటి మున్సిపాలిటీలో నలభై అదే నేను ఇందాక చెప్పింది నలభై పిటిషన్లు వేసినాం ఒక్క పిటిషన్ కన్నా మున్సిపాలిటీకి ఆదాయం తెచ్చిన దాఖలా లేదు ఇవన్నీ పిటిషన్లు ఎందుకు పెడతామంటే నీ ఆదాయము నీ లబ్ధి పొందడానికి పెట్టుకుంటాం లాస్ట్ మాట పొద్దుటూర్లో అనుకునేది ఏంటంటే తెలుగులో చెప్తే కన్నా పిండిగురులు అంటున్నారు ఇంగ్లీష్లో చెప్తే మామూలుగా అయితే ఇంగ్లీష్ ఇంగ్లీష్లో చెప్తే పిటిషన్ పెట్టేది అంటున్నారు ఈ రెండు నీకే వర్తిస్తాయి మాకెవ్వరికి వర్తించవు ఒక్కసారి మనం మనము స్నేహితులుగా ఉన్నప్పుడు ఏంటో వస్తా అంటాయి మంచితనానికి విచ్చే అది ఎంతవరకైనా మంచితనం పోతుంది నువ్వు ఇప్పుడు అడుగు నువ్వు ఎమ్మెల్యేని కానీ బంగారెడ్డిని అనుకునేది మా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉన్నాయి నువ్వేందో మేమంటున్నాం వాళ్ళని అంటున్నావు ఇల్లు అంటున్నావు అని కాజా మీద బురద గజపాట్లు వచ్చింది ముందే బురద మానుకొని నీ విజ్ఞతకే వదిలేస్తానా మురళి ఒక్క సలహా ఏమంటే ఇప్పుడు పెద్ద ఆయన వరదరాల రెడ్డి లాస్ట్ మూమెంట్లో వాళ్ళకి దండం పెట్టి చెప్తానా ఇటువంటి వ్యక్తిని నెక్స్ట్ మీ దగ్గర వండుకుంటే ఆ చుట్టూ అతను చేసే తప్పులని మీకు చుట్టుకుంటాయని నేను కొండారెడ్డి నాకైతే వెత్తి నమస్కారం చెప్పి చెప్తాను ఈయన నుంచి కాండి రేపు నుంచి జొమ్మల మలుగులో కేకే వాళ్ళకు వాళ్ళకేం చేస్తున్నాడు ఇంకోటి ఏం చేస్తున్నాడో అన్నీ చెప్తంగా ఉన్న ఉండాలా మా నా వాటిలోనే ఏం చేస్తున్నాడో కూడా ఒకటి రెండు ఉండయి నా దగ్గర వాళ్ళు వచ్చి ఏడ్చిన ఆధారం ఉండే అవి చెప్తా నీ ఇట్లే చెప్పుకుంటా పోతే ఉంటాయి దయచేసి నీ పని నువ్వు చేసుకో మా పని మేము చేసుకుంటాం పొద్దుటూరులో మనం వెనకల పోతా అంటే పలా పిల్లోడే నువ్వు తెచ్చుకో పలా పాపని ఏం నేను తెచ్చుకోవాలి కానీ బురద జల్లేది మానుకోకపోతే ఇట్లాంటి వంద పేపర్లు చేస్తా నేను నమస్కారం